హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా హెల్తీగా గోధుమ రవ్వతో ఒక స్వీట్ బూరెలు అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చేసి బన్సీ రవ్వ, గోధుమ రవ్వ అని చాలా సన్నగా ఉంది కదా, ఇది ఒక కప్ తీసుకున్నాం అనమాట. ముద్దుగా ఉన్న రవ్వ అయినా యూస్ చేసుకోవచ్చు మీరు. దీంట్లో వేడి నీళ్ళండి, కాగపెట్టి వేడి వేడి నీళ్ళు ఒక కప్ పట్టినాయి అనమాట కరెక్ట్గా. ఫస్ట్ ముప్పావు కప్పు పోసాను, తర్వాత ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసాము. మనం వేడివేడి నీళ్ళు వేయటం వల్ల చూడండి అందులో నుంచి పాలు వస్తున్నాయి అనమాట బయటికి. చాలా హెల్దీ స్నాక్ అనమాట, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినేటట్టుగా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో అరకప్పు బెల్లం తీసుకున్నామండి. ఇది బెల్లం పౌడర్ అనమాట. దీంట్లో వచ్చి పావు కప్పు నీళ్ళు చాలా కరెక్ట్గా కొలతగా వేసుకోండి. ఎక్కువైనాయి అంటే బెల్లం తీపి సరిపోకుండా నీళ్ళు వేస్ట్ అయిపోతాయి అనమాట. పాకం ఏమీ రానక్కర్లేదు, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. చూడండి బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం మనం. స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత రవ్వ ఎలా ఉందో చూద్దాము. రవ్వ నీళ్ళంతా పీల్చేసుకుని మంచిగా నానిపోయిందనమాట. ఇప్పుడు ఈ రవ్వను వచ్చి మనం మిక్సీ జార్లో వేసుకుందాము. నీళ్ళు కానీ ఏం లేదు చూడండి, గట్టిగా అయిపోయిందనమాట రవ్వ మొత్తం. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు మనం కరగపెట్టి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా సిరప్, దాన్ని వేసేసుకుందాము. అందుకనే మనం వాటర్ చాలా తక్కువగా వేసుకోవాలండి, లేదంటే ఈ బెల్లం పాకం మిగిలిపోతుంది, మనకి తీపి సరిపోకుండా అయిపోతుంది. దీనికి ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదు. అందువల్ల మనం చెక్ చేసుకుని కరెక్ట్గా పావు కప్పు నీళ్ళు, కొంచెం తక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలానే ఒక హెల్దీ రెసిపీ కూడా 1 వీక్ దాకా నిల్వ ఉంటుందండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాము. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నామండి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత బాగా దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ మాత్రం బియ్యం పిండి వేసుకున్నాము, ఎందుకంటే మనకి క్రిస్పీగా వచ్చేదానికోసం.
అంతేనండి, కలిపేసుకొని కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా మనం బూరెల్లాగా వేసుకోవటం అంతేను. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి 1 వీక్ దాకా నిలువ ఉంటుందండి. అందుకే మనం ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్నాం అనమాట. పచ్చి కొబ్బరి అయితే ఏంటంటే 3 to 4 డేస్లోనే పాడైపోతుంది. చేయటం కూడా చాలా ఈజీ అండి, ఎవరైనా చేయగలిగేంత ఈజీగా. చాలా సింపుల్ స్నాక్ అనమాట. అలానే చాలా హెల్దీ స్నాక్ కూడాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెండు పక్కల మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవటం అంతేనండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. చూసారా, మనం బియ్యం పిండి వేసుకోవటం వల్ల పైన క్రంచీగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఫస్ట్ డే మాత్రం క్రంచీగా ఉంటుంది, నెక్స్ట్ డేకి సాఫ్ట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.